ప్రేమించినావా నీ ప్రేమకు రుజువు చూపించినావా, ప్రేమించినావా నీ ప్రేమకు రుజువు చూపించినావా. మరణము కంటే బలమైన నీ ప్రేమే శాశ్వతం, మరణము కంటే బలమైన నీ ప్రేమే శాశ్వతం, బలమైన నీ ప్రేమే శాశ్వతం. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ అద్భుత ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ అద్భుత ప్రేమ. ప్రేమించినావా నీ ప్రేమకు రుజువు చూపించినావా. నా ఒంటరి బ్రతుకులో కృంగి కుమిలి ఉండగా ఆదరించువారు లేక అలసి సొలసిపోతిని. నా ఒంటరి బ్రతుకులో కృంగి కుమిలి ఉండగా ఆదరించువారు లేక అలసి సొలసిపోతిని. దూరాన నీ స్వరము వినబడినయ్యా, నీ కౌగిట చేర్చి దీవించినావయ్యా. దూరాన నీ స్వరము వినబడినయ్యా, నీ కౌగిట చేర్చి దీవించినావయ్యా. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ అద్భుత ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ అద్భుత ప్రేమ. ప్రేమించినావా నీ ప్రేమకు రుజువు చూపించినావా. ఆ మండు టెండలో పాపినైన నా కొరకై భారమైన సిలువను మోసికొని పోతివి. ఆ మండు టెండలో పాపినైన నా కొరకై భారమైన సిలువను మోసికొని పోతివి. నీవుండు స్థలములో నేనుండుట కొరకై నిలువెల్ల గాయములు పొందినావయ్యా. నీవుండు స్థలములో నేనుండుట కొరకై నిలువెల్ల గాయములు పొందినావయ్యా. నిలువెల్ల గాయములు పొందినావయ్యా. ప్రేమించినావా నీ ప్రేమకు రుజువు చూపించినావా. ప్రేమించినావా నీ ప్రేమకు రుజువు చూపించినావా. మరణము కంటే బలమైన నీ ప్రేమే శాశ్వతం. మరణము కంటే బలమైన నీ ప్రేమే శాశ్వతం. బలమైన నీ ప్రేమే శాశ్వతం. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ అద్భుత ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ అద్భుత ప్రేమ.
అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు, నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు. ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడో, ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడో. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము. ఆ ఆ పట్టణములో గొర్రె పిల్లయే దీపమై వెలుగును. ఆ పట్టణములో గొర్రె పిల్లయే దీపమై వెలుగును. తేజోవాసుల నిత్య స్వాస్థ్యమదియే, తేజోవాసుల నిత్య స్వాస్థ్యమదియే. అవధులు లేని ఆనందగానాలు, అవధులు లేని ఆనందగానాలు. రమ్యమైన ఆ నగరమే నా కళల సామ్రాజ్యము. రమ్యమైన ఆ నగరమే నా కళల సామ్రాజ్యము. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. ఇరువది నలుగురు పెద్దలతో, జీవుల దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము. ఆ ఆ పట్టణమే సర్వభూమికి సంతోషకరమాయెను. ఆ ఆ పట్టణమే సర్వభూమికి సంతోషకరమాయెను.
തൊണ്ണൂറ്റാറ്
English English.
దుఃఖము లేదు, మరణము లేదు, దుఃఖము
ലിറ്ററിലെ ചേച്ചേ.
How much one litre petrol?
లేదు, మరణము లేదు, మహిమతో
അതിനെ പറഞ്ഞേ nine nine three nine six
Nine three nine six.
nine six okay.
Okay
మహిమతో
okay.
മലയാളത്തിൽ പറയണ്ട, ഇംഗ്ലീഷ് പറയുന്ന പറഞ്ഞേ.
ഓ, ഇംഗ്ലീഷ് പറയണ്ടിട്ടാ.
How your what is your education qualification?
నా యేసుని
Eight.
Eighth class. You don't know one two three four?
కీర్తించి కొనియాడేదా,
അങ്ങനെ പറഞ്ഞ് പഠിച്ചു.
അറിയാം, അറിയാം, അറിയാം.
അറിയാ അറിയാ.
That madam is very mass.
నా యేసుని కీర్తించి కొనియాడేదా. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు, నా తండ్రి నా కొరకే సిద్ధ.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మనం కేరళలో ఉండే పాండిచేరిలో ఉన్నాం. అంటే పాండిచేరి అనేది నాలుగు జిల్లాలు. ఒకటేమో ఆంధ్రాలో ఉంటుంది యానం, రెండోదేమో తమిళనాడులో ఉంటుంది కరైకల్, ఇంకొకటి మాహి అనేది కేరళలో ఉంటుంది, పుదుచ్చేరి అనేది కూడా తమిళనాడులో ఉంటుంది. మొత్తానికి తమిళనాడు రాష్ట్రంలో రెండున్నాయి, పుదుచ్చేరి, కరైకల్. ఆ తర్వాత యానం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది, మాహి అనేది కేరళ రాష్ట్రంలో ఉంది. చాలా చిన్నది, కానీ ఎన్ని పెట్రోల్ పంపులో చాలా తక్కువ రేటు, తొంభై మూడు రూపాయలు పెట్రోల్. మనకైతే నూట పది, దాదాపు పదిహేడు రూపాయలు తక్కువ. అట్లాగే ఇక్కడ వైన్స్ కూడా చాలా చీప్. అప్పట్లో ఫ్రెంచ్ గవర్నమెంట్ ఇక్కడ పరిపాలించారు. Full tank, full tank, full full full.
అప్పట్లో ఫ్రెంచ్ వాళ్ళు ఇక్కడ పరిపాలించారు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు. దీని పేరు మాహీగా అప్పుడు వాళ్ళు హెడ్ క్వార్టర్గా ఉంచుకున్నారు. ఈ మాహీలో జస్ట్ నలభై ఏడు వేల ఎనిమిది వందల మంది మాత్రమే ప్రజలు ఉంటారు. మిగతా వాళ్ళందరూ కేరళ వాళ్ళే వచ్చి మందులు కొనుక్కొని పెట్రోల్ డీజిల్ కొట్టించుకొని వెళ్తూ ఉంటారు. సో ఇదన్నమాట. ఈ నలభై ఏడు వేల ఎనిమిది వందల మంది గురించి మీరంతా ప్రార్థించండి. అందరూ హిందువులు, ముస్లిమ్స్. అప్పట్లో ఫ్రెంచ్ వాళ్ళంతా క్రైస్తవులే. చాలా చర్చిలు కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ ఇప్పుడు లేదు సువార్త. ఉన్న ఆర్సీఎం వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఎట్లా బయటకు వచ్చి సువార్త ప్రకటించరు కాబట్టి మీరంతా వీరి గురించి, వీరి రక్షణ గురించి ప్రార్థించండి. Thank you. Praise the Lord.
അത് തന്നെ കിട്ടും. ഇതെന്ന് വെച്ചാൽ അതിൽ അതിൽ നിന്ന് കിട്ടൂല. നമ്മൾ ഇതിലേക്ക് കണക്ഷൻ കൊടുത്തതാ.
Okay,
ആ,
how much?
നാലായിരത്തി അറുന്നൂറ്റി എൺപത് പോയിന്റ് ഒന്ന് അഞ്ച്.
సువార్త ప్రకటించుచు రక్షణ సమాచారము చాటించే కాలము సంపూర్ణమై ఉన్నది. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. సువార్త ప్రకటించుచు రక్షణ సమాచారము చాటించే కాలము సంపూర్ణమై ఉన్నది. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మారు మనసు పొంది సువార్తను నమ్ముకోనుమా. క్రీస్తు మహిమను కనుపరచుచు నిత్య జీవమునకు పాత్రులమై విశ్వాసమందు నిలబడుమా.
God bless you all and your families and your jobs. Okay, that is read. JesusChrist is real God.
నిరీక్షణ నుండి తొలగిపోకుమా.
Thank you. Not Vandi, Bandi. Okay okay okay. పాపం ఇక్కడ పనిచేసే వాళ్ళు అలా సరదాగా మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతం కదా.
అది ఇది ఇంతకుముందు హైవే ఓపెన్ కాకముందు ఇలా ఉండేది. చూడండి, ఇప్పుడే మనం పెట్రోల్ బంక్లో కొట్టించుకుని వచ్చాం, అది ఎదురుగానే ఉంది. జస్ట్ హండ్రెడ్ మీటర్స్లో ఇంకొకటి హెచ్పి, ఆ తర్వాత ఇండియన్ కూడా ఉంది. ఇదిగోండి వైన్ షాపులు చూడండి, వైన్ షాపులు విచ్చలు విడిగా. Wine cheap, petrol cheap, diesel cheap. Vehicles కొన్నా కూడా పాండిచేరి రిజిస్ట్రేషన్ తోటి అందరూ పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు కూడా పాండిచేరి రిజిస్ట్రేషన్ తోటి కొంటారు. ఇది కూడా పీవైఏ. ఊరు చూడండి ఎంత కమ్మగా ఉందో, ఎంత హాయిగా ఉందో. అదిగోండి ఇప్పుడే మీకు హెచ్పి పెట్రోల్ బంక్ చూపించాను, మళ్ళీ వెంటనే అదిగోండి ఇక్కడ ఇండియన్ ఉంది. ఇప్పుడే రోడ్డు మీద పోలీసులు బాగా ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడే సీఎం వెళ్ళాడు ఇటు నుంచి. మీకు అందరికీ తెలుసుగా కేరళ సీఎం విజయన్ ఎంత సింపుల్గా ఉంటాడో, అందుకని పోలీసులు ఉన్నారు రోడ్డు మీద. ఇదిగోండి ఇది ఇండియన్. కొంచెం విఐపి మూమెంట్ ఉంది, అందుకని పోలీసులు ఉన్నారు. అన్ని మందు షాపులు అన్నీ బాగానే ఉన్నాయి. ఉండేది మాత్రం నలభై ఎనిమిది వేల మందే, రెండు వందల మంది తక్కువ నలభై ఎనిమిది వేలకు కూడా. కానీ బయట నుంచి వచ్చే వాళ్ళందరూ ఎక్కువ, ఫ్రెంచ్ గవర్నమెంట్. సో కాబట్టి మీరంతా దీని గురించి ప్రార్థించండి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, మీకు అందరికి తర్వాత చెప్తాను. Thank you, God bless you and your families and your ministries and your areas. Thank you so much. ఇదిగోండి ఇక్కడ ఒక చర్చ్ ఉంది, మాహీ బాసిలికా, అంటే ఇక ఆర్సీఎం వాళ్ళదన్నమాట ఇది. సో వాళ్ళంతా ఇంకా అలాగా విగ్రహాలు ఉంటాయి. అంటే వాళ్ళు ఏమంటారంటే మేము విగ్రహాలకు పూజలు చేయం, మా పిల్లలకి చూపించడానికి అందుకని ప్రతిమలు పెట్టుకున్నాం అంటారు. ఇదిగోండి basilica church, Mahe, Kannur twenty seven.
JesusChrist is a God. God bless you and your family and your business. Thank you.
సువార్త ప్రకటించుచు రక్షణ సమాచారము చాటించే కాలము సంపూర్ణమై ఉన్నది. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుమా. చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని, సకల జనములకు సువార్త ముందుగా ప్రకటించుమా. సువార్త ప్రకటించుచు రక్షణ సమాచారము చాటించే కాలము సంపూర్ణమై ఉన్నది. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు, సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. నా జీవిత దినములన్నీ వ్యర్థమాయే, నా కష్టమంతా నా స్వార్థమాయే. నీ కోరకు ఒక గడియ అయినా నేను గడపలేదయ్యా, నీ కోరకు ఒక గడియ అయినా నేను గడపలేదయ్యా. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. నీ సన్నిధిలో నన్ను నడువనీయుము, నీ నామమునకు నన్ను భయపడనీయుము. నన్ను నడిపించి నీ నీడలో నన్ను దాచుమయ్యా, నన్ను నడిపించి నీ నీడలో నన్ను దాచుమయ్యా. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై.
అనుకూల సమయమందు నా మోర ఆలకించుము, రక్షణ దినమందు నీ కృపలో నన్ను ఆదుకొనుము. నిండు మనస్సుతో నిన్ను అనుసరింపచేయనీయుమయ్యా. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? రక్షణ పొందని ప్రజలు లక్షల కొలది ఉన్నారు, మారుమూల గ్రామాల్లో, ఊరిలో, పలి వీధుల్లో. ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా?
నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమ.